అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, మార్చ్ పంతొమ్మిది. ఎలీషా, నీకు కలిగిన ఆత్మలో రెండు పాళ్ళు నా మీదకు వచ్చినట్లు దయచేయమనెను. రెండవ రాజులు రెండు తొమ్మిది. దేవుడు ఎలీషాను నమ్మకమైన తన సేవకునిగా ఎట్లు సిద్ధపరచెనో చూచెదము. ఆరంభంలో అతడు కేవలం ఏలియా చేతుల మీద నీళ్లు పోయేవాడుగా నుండెను. రెండవ రాజులు మూడు పదకొండు. పిహెచ్డి లేక ఏ ఇతర డిగ్రీ చదువుట కంటే కూడా ఈ పని బహు ప్రయోజనకరమైనది. డిగ్రీలు సంపాదించుటకు కష్టపడి చదివేవారు అనేక అనుమానములు కలిగిందురు. వారు బాగా చదివి ఎంతో జ్ఞానం సంపాదించి ఉండవచ్చును, కానీ వారు విశ్వాసంలో బలహీనంగా ఉందురు. ప్రభువు ఎలీషాను పిలిచినప్పుడు అతడు పన్నెండు అరకల ఎడ్ల చేత దుక్కి దున్నించు కఠినమైన పనిలో నిమగ్నమై ఉండెను. మొదటి రాజులు పంతొమ్మిది పంతొమ్మిది. కాబట్టి ఎలీషా తాను ఏలియా చేతుల మీద నీళ్లు పోయి పని చేయుచు తన సమయమును వ్యర్థం చేసుకొనుచున్నానని తలంచి ఉండవచ్చును. దేశములో దేవుని కార్యములకు వ్యతిరేకులైన అనేక అబద్ధ ప్రవక్తలు, యెజెబెలు వంటి శత్రువులు అనేకులుండిరి. ఇట్టి పరిస్థితుల్లో ఎలీషాకు భారమైన పని అప్పగించబడినది. ఎంతో ప్రాముఖ్యమైన అవసరత ఉన్నప్పటికీ చాలా సంవత్సరముల వరకు దేవుడు ఎలీషాకు పని అప్పగించలేదు. ఏలియాకు సేవ చేయుట ద్వారా ఎలీషా దైవిక క్రమమును, విధేయతను, దీనత్వమును నేర్చుకునేవలెను. ఇతర ప్రవక్తల పిల్లలు ఏలియా వద్ద నేర్చుకున్నటకు వచ్చి లేఖనములను గురించిన గ్రహింపును, జ్ఞానమును పొంది దానితో తృప్తి చెంది వెళ్ళిపోయిరి. కానీ ఎలీషా వీటితో తృప్తి చెందలేదు. దేవుని కొరకు ఫలవంతమైన, శక్తివంతమైన సేవకుడు కావాలనను గొప్ప కోరికను తన హృదయంలో కలిగిన వాడై అతడు ఏలియాకు పరిచర్య చేయుచూ వచ్చెను. చిట్ట చివరికి రెండవ రాజు రెండు తొమ్మిదిలో భూమి మీద ఏలియా జీవితం ముగించబడు సమయంలో ఎలీషాకు ఏలియాను ఒక కోరిక కోరు అవకాశం లభించింది. అతడు పేరు ప్రతిష్టలు కానీ లోక సంబంధమైన లాభమును కానీ అపేక్షించలేదు. అయితే ఏలియాకు కలిగిన ఆత్మలో రెండు పాళ్ళు తన మీదకు వచ్చినట్లు దయచేయమని అడిగాను. ఎందుచేతనగా తాను దేవునికి నమ్మకమైన ఫలవంతమైన సేవకుడుగా కాగోరెను. దేవుని సేవించుటలో మన హృదయములలో మనము దురుద్దేశములు కలిగి ఉండకూడదు. ఎందుచేతనగా సాతాను యేసు ప్రభువును గూర్చిన సాక్ష్యము అవమానపరచబడి సంఘములలో కలవరం కలుగునట్లు చేసి వాటిని మన హృదయములలో ఉంచుటకు ప్రయత్నించును. డబ్బు విషయమైన తన ప్రేమను బట్టి ఎవరు అబద్ధ ప్రవక్తలో మనం సులభంగా చెప్పగలం.
వారికి ఎంత ఆదాయం ఉన్నను వారికి తృప్తి ఉండదు. ప్రజల నుండి డబ్బు లాగుకుంటకై వారు ఏదో ఒక విధంగా వారి అక్కరలను తెలియజేయుదురు. ఎడతెగక తమ అవసరతలను సూచనప్రాయంగా వెల్లడి చేయుదురు. అటువంటి వారి విషయంలో నీవు జాగ్రత్తగా ఉండవలెను. మాకు స్వస్థతావరం కలదని కొందరు బోధకులు వెల్లడిపరుచుకొందురు. తమ స్వస్థతావరం గురించి ఆకర్షణీయమైన ప్రకటన కాగితముల గోడలపై అంటించెదరు. విరివిగా ప్రచారములు గావించెదరు. అదే సమయంలో ప్రజల ఎదురు నుండి డబ్బు సంపాదించుటకు కుయుక్తితో కూడిన పన్నాగములు అనేకములు పన్నెదరు. అటువంటి వారందరి నుండి ప్రభువు మనలను భద్రపరచునుగాక. మన హృదయములలో ధనాశకు స్థలమివ్వగానే అధికంగా మనకు డబ్బు ఎక్కడ లభించునో ఆ స్థలమునకు సాతాను మనల్ని నడిపించు. ప్రసిద్ధి చెందవలనని కోరిక మనలో ఉన్న యెడల సాతాను మనల్ని పొగుడు వారి యొద్దకు నడిపించును. ఆ విధంగా మనం దేవుని చిత్తములో నుండి వైదొలుగుదుము. సాతాను మన సొంత హృదయములే మనల్ని మోసగించినట్లు చేయును. ప్రభువా, నా హృదయములో నుండి అయోగ్యమైన తప్పు ఉద్దేశములన్నింటినీ తొలగించుము. నీవు ఏ సమయములోనైనను ఎక్కడనైనను ఉపయోగించుకొనుటకు ఆత్మచేత నింపబడిన నీ సేవకునిగా నన్ను సిద్ధపరచుము అని మనం ఎడతెగక ప్రార్థించువారమై ఉండవలెను. Praise the Lord.